నమస్తే మేడం.
నమస్కారం రామారావు.
మరి
ఏంటి ఫోన్ చేస్తున్నావు?
పవన్ కళ్యాణ్ గారు ఉంటారు పోలీసు ఎద్ద, పోలీసులకి అందరికి ఎద్ద ఉంది కదా పవన్ కళ్యాణ్ కదా.
అదే పవన్ కళ్యాణ్ పోలీసులకు అందరు హెడ్డా?
కాదండి, పవన్ కళ్యాణ్ గారు ఉంటారు కదా పోలీసు, అవి పోలీసులకి అందరికి ఎద్దట. అతను ఫోన్ చేసి మాట్లాడించాడు. ఇక్కడ
నిజమా?
మాట్లాడించి సెల్లోకి వెళ్ళి చూపించి మా ఊరే అన్నారు. మా ఊరంతా వెళ్ళి సెర్లో చూపించి నన్ను చెప్తున్నాను. తాత చెప్పాడు, ఈ చెర్లను చెర్లను చూపించండి నన్ను.
ఆహా,
అక్కడ బోనాలకు రెండు దిక్కులు దొరకను, మూడు దిక్కులు దొరకను, నాలుగో దిక్కు దొరకను. ఆ రోజు మూడు బోనాలు. అత్తమార నవ్వేస్తుంది.
నాకు అర్థం
వాళ్ళు అతను బోనం ఉందా, ఇతర బోనం ఉందా, అతను దేవుడి బోనాలు అనేక బంధువులు.
కాదు, ఎండ వస్తుందా? నాకు టైం పడుతుంది కదా. చూడు, పవన్ కళ్యాణ్ దగ్గర పని చేసిన అతను నాకు ఫోన్ చేయలేదు, నీకు ఫోన్ చేశారు.
ఓహో ఓహో,
నీ నెంబర్ ఎలా తెలిసింది?
వాళ్ళకి పోలీసు వచ్చారు కదా,
మీ ఊరా? ఇక్కడికి వచ్చారా?
అంతే ఇప్పుడు వచ్చారు కదా ఇక్కడ ఈ ఊరే ఇక్కడికి వచ్చారు.
కానిస్టేబుల్ని పంపించి నీతో మాట్లాడించి.
చర్రలను చూపించి అప్పుడు తాత చెప్పించి అప్పుడు వచ్చారు, వెళ్ళారు.
వాయబ్బో. ఏం చెప్పావు ఏంటి?
బాగున్నాను చెప్పాను. శ్రీరామ్ మేరం నిన్ను ఎక్కడెక్కడ చేసింది, ఎక్కడెక్కడ చూపించింది నేను అన్నాను. శ్రీరామ్ మేరం తీసుకెళ్ళింది మా ఇద్దరం పెందరమైంది అన్నాను. తప్పేముంది, నువ్వైతే బాగా చేసావు, నిన్ను శుభ్రం శుభ్రంగా ఏదో నీకు ఏదైనా అవసరం వచ్చి చెప్పి దాతరకారు కాతరకారు తీసుకెళ్తారు అన్నాడు.
మన దగ్గర నవ్వకూడదు కదా. మరి తీసుకెళ్ళారా?
తీసుకెళ్ళలేదు.
ఈసారి సర్పంచ్ని తప్పించి సీన్ పెట్టేద్దామా?
నాకెందుకు, నాకు వద్దండి, అలాంటి వద్దు నాకు వద్దండి.
వద్దంటే కుదరదు, అందరు నీకే ఓటేస్తారు.
చేసిన నా ఊసే వద్దండి నాతో.
కుదరదండోయ్,
గెరిసిన ఇటుకాసులు కొడతారు, గెలకపోయినా అతకాసులతో కొడతారు నన్ను.
గెలిస్తే నిన్నెందుకే?
నాతో నాతో నాను అలాంటి వద్దండి, నాకు పెసిలించి బదర వద్దండి. బతుకుతుంటే బరిసాకులు ఏరుకొని బతాలు అమ్ముకొని బతుకుతాను, కానీ నేను మాత్రం పెసిలించి బదరలేక నాకు వద్దండి.
ఇంకో విషయం తెలుసా, పవన్ కళ్యాణ్ పంపించారు నన్ను ఇక్కడికి. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ పంపిస్తే నేను వచ్చాను, లేకపోతే నేను ఊరికి వచ్చాను అనుకుంటున్నావు ఏంటి?
పవన్ గారు నాకెందుకు, నేను పెసిలింటి పదర నిలబడమని చెప్పారు నన్ను.
నాకు చెప్పారు పవన్ కళ్యాణ్ ఫోన్ చేయనా?
నాకెందుకు, నేనెందుకు నిలబడుతున్నాను, నాకు అవసరం లేదు. నేను
అయ్యో పవన్ కళ్యాణ్ చెప్తే మరి అలా వినాలే, ఆయన ఇప్పుడు మంత్రి,
అవునా, వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారని నేను నూతులు పడిపో నూతులు పడిపోతున్నాను నేను.
మరి పడాల్సిందే. అయ్యే గవర్నమెంట్
మరి మరి పడిపోతాను, మళ్ళీ నా దగ్గరికి వచ్చిన మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
గవర్నమెంట్ ఏం చెప్తే అదే చేయాలి మనం.
ఆహా, ఆ గవర్నమెంట్ ఏదో చెప్తారని చేయమంటే మనం ఎందుకు చేస్తాము?
మరి మరి చెయ్యాలి.
మా ఉద్యోగం నాకు మానేస్తాము.
నువ్వు మానేయడానికి కుదరదు, ఎక్కడికి నువ్వు వెళ్తే అక్కడ ప్రెసిడెంట్ అయిపోతావు, జాగ్రత్త.
వద్దునండి, నాకు అలాంటి పేసిన పదలాగా వద్దండి.
రామారావు సీఎం పవన్ కళ్యాణ్ చూశారు చూశారు కాబట్టి నన్ను మళ్ళీ ఇక్కడికి పంపించారు.
చూసారట. ఓహో,
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్కి నువ్వు సర్పంచ్ అవుతావు, ఆ నెక్స్ట్ ఎలక్షన్కి ఎమ్మెల్యే అవ్వాలి.
నాకే ఎమ్మరు వద్దు, ఏది వద్దు, నా సీఎం వద్దు, నాకు ఏది వద్దండి. నాకు ఎందుకు పేషెంట్ పేషెంట్ పదరలే అలా వద్దండి నాకు.
సీఎం ఏమి ఇవ్వరులే. అయ్యయ్యో వద్దంటే కుదరదు,
నాకేంటి తెలిసినా తిడతారండి, జరగకపోయినా తిడతారండి.
నీ వెనకతలు వంద మంది పోలీసులు నీ కాపలా కాస్తారు తెలుసా?
వంద మంది కాదు, లక్ష మంది ఉన్నారు. ఇందిరాగాంధీని చంపారు, నేనా మాత్రం.
అలాగే నిన్నెందుకు చంపుతారు అయ్యా బాబు, నిన్నే చంపేస్తారని నువ్వెందుకు అనుకుంటావు?
ఓహో, మీకు తెలిసి నాకు తెలిసిందే.
ఏంటి కుదరదండి మరి, పవన్ కళ్యాణ్ పంపించారు, ఈ నెలగైనా ఈసారి సర్పంచ్ చేసేయండి.
నాకు బతుకుంటే బోరసేకలు ఏరుకొని బతుకుతున్నాను, నాకు పదవులు వద్దండి. నాతో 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 నాకు మరాలంటే వద్దండి. ఇంటికి వచ్చింది
మీరు నెంబర్ల కింద ఉండండి.
ఏ నాకెందుకండి, మీకెందుకు వచ్చింది, నాకెందుకు వచ్చింది తర్రప్ప.
ఓకే అయితే
మీరు ఉన్నాను సమయ నేను ఎందుకు ఉంటా?
ఆ నామినేషన్ పేపర్లు తీసుకురండి. వెళ్ళిగా సంతకాలు పెడతారు వీళ్ళంతా.
మీరు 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 పొదలు తీసుకుని వచ్చారు, నా మన సంతకం పెట్టడానికి వచ్చారండి.
నామినేషన్ సంతకాలు పెట్టించుకోవడానికి వచ్చాను.
మీరు ఎంత ఎందుకు వచ్చింది?
రాజుగారు తీసుకురండి, కారులో ఉన్న పేపర్లు అవి తీసుకురండి,
ఇది బిర్ర బిర్ర బగ్గు కింద ఎందుకు వచ్చింది? అలాంటి ఏలే మీరు ఆగలే, మీరు వెతకాలి, మీరేం పెడతారా?
తొందరగా రండి. ఆగడానికి కుదరదు, తీసుకురండి, సంతకాలు పెట్టించి. ఆ కవర్లో ఆ పేపర్లు ఉంటాయి కదా, స్టాంపులు అవన్నీ తీసుకురండి.
ఏదే బుర్ర బుద్ధి మొదలేదండి. మీరు నిలబడండి, నేను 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 నన్ను నిలబడను.
కుదరదు అలాగా, మీ ఊర్లో వచ్చి నేను ఎందుకు నిలబెడతాను?
ఓహో, మీరు ఇలాగ అనుకుంటారండి, మీరు మీకు తెలిసి నాకు తెలిసిన ఏదో తానకెళ్ళే చంపేస్తారా?
మాట్లాడితే చంపేద్దరు చంపేద్దరు.
గెలలేదనుకోండి, గెలిచిన గెలిచామనుకోండి, ఈ గెలిచిన గెలిచినోడు అవుతుంది నాకు పెర్రి, గెల్లని కూడా అవుతుంది నాకు పెర్రి.
ఇప్పుడు చచ్చిపోతాను భయంతో నువ్వు నామినేషన్ ఏమైనా అంటున్నావు అంతేనా? ఇదేంటయ్యా కోరింటి పదవిస్తానంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు?
కోరుడు నేను సరే, కోరుడు పిర్రనత్తంత నేను చేసుకున్నాడు కర్రీ ఉండద్దు పిర్రనే.
ఏ అంత బిజీ ఏటున్నావు ఏంటి? దా సంతకాలు తీసుకోండి,
నేనెందుకు చేసుకుంటా, నా చేత అవసరం నాకు కావాలి. నేను ఎందుకంటే నేను నేను సంతకం పెడితే కదే. ఓహో, నేను సంతకం పెడితే కదా
సంతకాలు తీసుకోండి.
నీకు నా వదిన నేను నగుతామే
ఏంటి పట్టుకోండి అతన్ని, స్వామిలు పట్టుకోండి, పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకోండి అతను.
స్వామి, మీ బుర్ర బుద్ధి లేదు స్వామి.
ఊరుకో ఊరుకో,
నేను మాత్రం నాకే నన్ను బదులు నాకేమొద్దు.
స్వాములు ముట్టుకోరేమో,
అలాగే ఉంది కదా.
మీరు మీరు ముట్టుకోండి, ఆయన ముట్టుకోండి. వద్దులేండి.
ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ కదా, ప్రెసిడెంట్ ప్రెసిడెంట్
మీకు నీ వెనక ఎంతమంది ఉన్నారు.
మీరు అంటారు, ఇప్పుడు అంటారు మీరు, ఆ తర్వాత ఏమో వేసేస్తారు నన్ను. నాకేమో ప్రెసిడెంట్ పదవి వద్దు, నాకు ఏది వద్దు, నాకు ఏది అసలు వద్దు.
ఏం చెప్పాలి అయితే పవన్ కళ్యాణ్? నువ్వే చెప్పి మరి, పవన్ కళ్యాణ్ నువ్వే చెప్పి వినబడుతుంది ఆయనకి. ఆయన అన్ని చూస్తున్నారు అక్కడ లైవ్, ఇది ఇది లైవ్.
ఓ ఏదో పవన్ కళ్యాణ్ గారు ఉంది, నేను మాత్రం పదవిలోకి రానండి, ప్రెసిడెంట్ పదవులు నాకు ఏ పదవి వద్దండి నాకు చెప్తాను.
ఎందుకు వద్దు రీజన్ అడుగుతున్నారు ఆయన. ఏంటండి రీజన్ అడుగుతున్నారు ఏంటో.
నేను డబ్బు కోసం ధనం కోసం నాకు పదవే వద్దు, పదవి ఉన్నా చంపేస్తారు, పదవి లేకపోయినా చంపరు నన్ను.
ఇంకో విషయం తెలుసా, ఇవాళ కనుక నువ్వు వాటి మీద సంతకం చేయలేదనుకో, ఈ ఊరి నుంచి అందరు నిన్ను పంపించేస్తారు.
పంపించితే ఇంకా ఇంకొకరికి వెళ్ళిపోతున్నాను.
ఎక్కడ ఏ ఊర్లో ఉండడానికి లేదు ఇంకా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ మాట నువ్వు కాదంటావా?
ఓ ఏ ఊళ్ళో ఉండకపోతే ఎత్తర ఉండాలో నాకు తెలిసిన మీకు తెలిసిన ఇది రాజ్యం గొద్దరిపోయిందటే. ఏ ఏ గుడి కరకని వెళ్ళిపోయి జాగ్రత్తగా పండుగలు ఏ ఇంటి కరక వెళ్ళి రైతు అనుకుని బతుకుతాను, ఆవులు కాచుకొని లేదా ఏ సమ్మురు కాచుకొని ఇంకెందుకు అంత వంతపోతే ఏడు చేతులు బాగా ఓలే.
ఎవ్వరు ఉండరు, ఎవరు ఉంచరు నిన్ను ఇంకా. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మామూలు కాదు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మామూలు కాదు.
పవన్ కళ్యాణ్ ఛాన్స్ నా సంగతి తెలియపోతుంది, నా సంగతి తెలిసితే
ఏంట్రా అన్నావు? ఏంటన్నావు? కూర్చో.
ఇంత ధైర్యంగా మాట్లాడుతాను, ప- పదవి ఎక్కువయ్యా అంటే మాత్రం భయపడిపోతున్నావు.
పదవులు కాదు, ఎందుకంటే దానికి ఆ పదవులకి దీనికి బోరు తేడా ఉండ.
ఉమ్.
తెచ్చిన పదవులు నేను ఉన్నానండి.
మరో మాటలేదా?
మరి మాత్రమే నన్ను కొన్నారా? నన్ను నన్ను నేను అమ్ముకుపడ్డానా? నా తిరుమను నన్ను కొన్నారా? లేకపోతే నేను వాళ్ళ దగ్గర నేను అప్ప?
నీతో మాట్లాడేంత ఓపిక లేదు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి.
ఓ ఇది అప్పురే, నీ చేతి కింద నేరుంది.
నాకు ఒ- ఒంట్లో బాగాలేదయ్యా బాబు, నాకు జ్వరం.
ఓహో, వంతులు పోలే కదా, మర్చిపోను.
ఆ, నాకు జ్వరం కాబట్టి ఇంక నీతో మాట్లాడాను అనుకో, ఇంకా ఇంకో ఇద్దరిని పలకరించాలి. ఈ ఓపిక ఉంటే వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళగలుగుతాను, లేకపోతే ఇటు నుంచి ఇటు ఇంటికి వెళ్ళాలి నేను.
ఆహా, ఓకే.
సరే ఇలా రా ఏంటి ఎంపీటీసీ గారు, మీ చేతుల మీద కన్నా ఇద్దరు చేతులు ఐదు వేలు ఇవి. ఆ, వెళ్ళు, ఏ హాస్పిటల్కి వెళ్తావో వెళ్ళు.
అదే.
అవును, ఆ, ఆరు వేలు మర్చిపోయాను, ఆరు వేలు. ఉమ్?
అవునండి, మొన్న వచ్చినప్పుడు చెప్పానండి, ఈ తెల్లకత్తర వద్దని, నా దబ్బరే కావాలా నేను.
ఏంటి చెప్పావు నేను? ఆ, మ- నువ్వు చెప్పినట్టు నువ్వు నువ్వు అన్నావు కరెక్టేలే, కానీ మరి అవ్వదు, మరి ఇలాగే ఇవ్వాలి నేను.
మరి ఇది మరి నాకు మార్చిన ఎంపీ వరకు ఇచ్చేస్తాను, మార్చమని.
ఇవ్వండి, ఎప్పుడైనా ఇస్తారు కదా, ఇప్పుడు వాళ్ళే కదా చూసుకుంటున్నారు.
ఓకే.
ఆ?